Hi friends, welcome back to my channel. అందరు ఎట్లున్నారండి? అందరు బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు వచ్చేసి అయితే మీ అందరితో పాటు అయితే మరొక vlog అయితే షేర్ చేస్తున్నాను అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి అయితే పొద్దు పొద్దునే <laughs> మార్నింగ్ రొటీన్ అన్నమాట. అండ్ మనకి డైలీ ఇట్లా ఇంకా కడగడం, ముగ్గులు వేయడము ఇవే కదా. అండ్ ఈ ముగ్గు వచ్చేసి అయితే దీని అయితే గోటి ముగ్గు అంటే పిరికిడి ముగ్గు అంటారు, గోటి ముగ్గు అంటారు అన్నమాట. అట్లా అప్పుడప్పుడు వేస్తూ ఉంటాను, ఎందుకంటే మళ్ళీ మర్చిపోతానేమో అని చెప్పేసి వేస్తూ ఉంటాను అనమాట. మామూలుగా మనకి ముగ్గు వేయడం తొందరగా అయిపోవాలి అనుకుంటే ఇది వేస్తా వేస్తూ ఉంటే మనకి అట్నే అనిపిస్తుంది అనమాట. ఫాస్ట్ ఫాస్ట్గా కంప్లీట్ చేసుకున్నట్టు అనిపిస్తూ ఉంటుంది. మళ్ళీ గాలి వచ్చినప్పుడు కూడా అంత ఏమో అంటే సైడ్లకి ఏమో పోదనమాట. ఎందుకంటే మనం గట్టిగా ముగ్గు ఇట్లా పట్టుకొని గ్యాప్ లేకుండా కింద ఆనిస్తూ ఉంటాం కదా, అట్లా అని చెప్పేసి కొంచెం మంచిగా నీట్గా అనిపిస్తుంది. మనం చిన్న ముగ్గు వేసినా కూడా పెద్దగా అనిపిస్తుంది. మళ్ళీ ఇందులో ఒకటి వచ్చేసి అయితే మనం ఇప్పుడు ఇట్లా చుక్కలు పెట్టి మలకల ముగ్గులు వేస్తూ ఉంటాం కదా, ఆ ముగ్గు ఇట్లా మనం పిరికిడి ముగ్గుతో వేసినాం అనుకో మస్తుగా అనిపిస్తుంది అనమాట. ఇప్పుడు మనం ఇట్లా చేతితో వేయకుండా దానికి ఇట్లా బిళ్ళలు కూడా వస్తున్నాయి అనమాట, ఇట్లా గీచేటివి. దానికి వచ్చేసి అయితే ఇంకా ఫోర్ ఫైవ్ లైన్స్ అట్లా ఉంటాయి అన్నమాట. ఈ రెండు లైన్స్దే లుక్ చాలా బాగుంటుంది. అదంతా మంచిగా అనిపించదు మనకు, దాంతో వేసినట్టే అనిపిస్తూ ఉంటుంది అనమాట. కాకపోతే ఇది మనకు చిన్న ముగ్గు వేసినా కూడా ఈ రెండు లైన్స్ భలే నీట్గా అనిపిస్తుంది, ముగ్గు మంచిగా ఉంటుంది అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి అయితే నా ముగ్గు కొంచెం ఇక్కడ మిస్టేక్ పోయిందనమాట. అయినా కూడా చూడండి అసలు ఎంత నీట్గా అనిపిస్తుంది. ఇట్లా మనం ముగ్గు వేసినాం అనుకో, వేస్తుంటే వేస్తుంటే అది కొంచెం లైన్స్ అనేటివి ఇంకా అట్లనే సన్నగా వస్తూ ఉంటాయి మనకి. ఇంకా సంక్రాంతికి ముందుకైతే ఇంకొక ఫిఫ్టీన్ డేస్ దగ్గర ఉంది అని ఇంకా అనుకుంటాం కదా సంక్రాంతి పండగ. అప్పుడైతే ఎవరింటి ముందు చూడు ఇవే ముగ్గులు ఉంటాయి అన్నమాట. ఎవరేందో కానీ మా గల్లీలో అయితే మొత్తం ఇట్లా ఈ చే పిరికిడి ముగ్గే వేస్తూ ఉంటారు. కానీ మంచిగా అనిపిస్తుంది. ఇంకా సంక్రాంతి ముగ్గులు అయితే మనకు పిరికిడి ముగ్గుతోటి అయితేనే అవి నీట్గా కనిపిస్తాయి. అయినా చూడండి అసలు ఎంత లావు వస్తున్నాయి, అయినా కూడా గీతలు ఉన్నాయి. వేస్తూ ఉంటే మనము చేయి వదిలే కొద్దీ ఉంటుంది అన్నమాట. దాంట్లో కూడా టెక్నిక్ అనేది యూజ్ చేస్తేనే అది సన్నగా వస్తుంది అన్నమాట. కొంచెం గట్టిగా పట్టుకొని ఇట్లా కొంచెం లూజ్గా వదిలితే అది మంచిగా వస్తుంది. అండ్ ఇక్కడ అట్లా సింపుల్గా అయితే ఇక్కడ నా ముగ్గు అయితే కంప్లీట్ చేసుకున్నాను అనమాట. చూడ్డానికి కొంచెం నీట్గా చిన్నగా ఉందన్నమాట. ఇక్కడ ముగ్గు అయితే మొత్తానికైతే కంప్లీట్ చేసేసుకొని ఇంకా లోపలికి అయితే వెళ్తున్నాను అనమాట. అండ్ ఇంకా మా ఇంట్లో అయితే కొంచెం ఇల్లు వర్క్ చేసేది చాలా ఉందన్నమాట. అందుకని చెప్పేసి అయితే బయట మేమేమో బండలు అది ఇదైతే వేయించలేదు. మనము ఇల్లు పని ఒక్కసారి పెట్టుకున్నాం అనుకో అది మొత్తం కంప్లీట్ చేసేయాలి. ఎందుకంటే లేదంటే ఏదన్నా పోనీ ఫర్ సపోజ్ బ్యాలెన్స్గా మనము బండలే లేదంటే సైడ్ గోడల్ని ప్లాస్టింగ్ ఇది ఆపినామనుకో అది అసలు చేయనికి కూడా ఇంట్రెస్ట్ అనేది అస్సలు రానే రాదు నిజంగా. మొత్తానికైతే మర్చిపోతాము, ఇక దాని మీద అంత ఇంట్రెస్ట్ ఉండదు. మనం ఒక్కసారి ఇల్లు మొదలు పెట్టుకుంటే బండలతో సహా అన్నీ కంప్లీట్ చేసుకుంటేనే బాగుంటుంది అనమాట. ఎందుకంటే మనము ఇంకా అది అటే అటే అంటే అది మొత్తానికి మర్చిపోతూ ఉంటాం అనమాట. ఇప్పుడు మాదైతే చాలా ఇబ్బంది ఉన్నదన్నమాట. ఎందుకంటే మేము హౌస్ ఒకటి ఇది కట్టినాం అనమాట. హౌస్ తీసేసిన తర్వాతనే మేము బండలు వేయాల్సి వస్తుంది. ఇప్పుడు పెట్టుకుంటే అది పెద్ద పని అని చెప్పేసి అయితే దాన్ని అయితే అసలు మేము ముట్టుకోవట్లేదు. ఇంకా ఒక్కసారి చేయించవచ్చు కదా అని చెప్పేసి అట్లా ఆగుతున్నాం అన్నమాట. మొత్తానికైతే ఇక్కడ నా ముగ్గులు అయితే కంప్లీట్ చేసేసుకున్నా. ఇక్కడ వేయొచ్చు, బట్ కాకపోతే ఇంకా లేట్ అవుతుంది అని చెప్పేసి అట్లా చిన్న చిన్నగా <laughs> ఫ్లవర్స్తో అయితే కంప్లీట్ చేసిన అనమాట. మా తులసి అమ్మవారి ముందు కూడా మంచిగా ముగ్గు అయితే పెట్టేసుకున్నా. అసలు ఇయర్ ఇయర్లీ ఈ వర్షాకాలంలో తులసి చెట్టు ఎంత పెద్దగా అయ్యేదో నిజంగా. అసలు ఇయర్ ఏందో అసలు చిన్నగా అసలు పెరగట్లేదు. ప్రతి ఇయర్ మా ఇంట్లో చెట్టు అయితే ఫుల్ పెద్దగా ఉంటుంది అనమాట. అందరూ అంటారు ఎందుకు అంత పెద్దగా అంత పెద్దగా ఎందుకు ఇరిచేయచ్చు కదా ఇరిచేయచ్చు కదా అంటారు. నాకైతే మంచిగా అనిపిస్తుంది అనమాట అట్లా చెట్టు దగ్గర కొద్దిసేపు కూర్చున్నామనుకో.
అంటే
అంత పెద్ద చెట్టు ఉన్నా కూడా మళ్ళీ బయట తులసి చెట్లే, మాకు ఇంటి ముందు తులసి చెట్లే ఉంటాయి. ఏడ చూడు మా ఇంట్లో అన్ని తులసి చెట్లే ఉంటాయి అన్నమాట. అందరు అంటూ ఉంటారు అనమాట ఇంటికి వచ్చిన వాళ్ళు, ఎందుకు కావాల్సుకొని అట్లా పెట్టి రాలేదంటే అవే మొలుస్తున్నాయా అని చెప్పేసి అడుగుతూ ఉంటారన్నమాట. అండ్ చాలా వరకు అయితే నేను ఇంట్లో దేవుడికైతే మాల వేసేదాన్ని అనమాట. అంటే ఊకే అందరు అట్లా అంటారు కదా అని చెప్పేసి వెనస్డే అయ్యప్పకైతే మంచిగా తులసి మాల అల్లి వేసేదన్నమాట.
వెనస్డే.
అంటే ఇంకా కార్తీక మాసంలో అయితే ఇంకా ఎక్కువ వేసేది. అప్పటికల్లా అయితే మొత్తం చెట్టు అంతా ఎండిపోతుంది అన్నమాట. అసలు ఈసారి అయితే మాకు చెట్టు పెరగలేదు, అది చిన్నగా ఉన్నది. అండ్ ఇంట్లో తులసి చెట్టు ఉండడం వల్ల చాలా బెనిఫిట్స్ అనమాట. ఇంట్లో ఉండడం వల్ల కూడా చాలా మంచిదంట. మనం పొద్దు పొద్దున్నే లేవగానే డోర్ తీయంగానే మనకి మనకి ఎదురుగా ఉండేటట్టు పెట్టుకోవాలన్నమాట తులసి చెట్టు. అండ్ నేనైతే పొద్దు పొద్దునే లేవగానే బయటికి వెళ్ళిన తర్వాత ఫస్ట్ అయితే ఏటు చూడను, తులసి అమ్మవారి ముఖం చూసిన తర్వాతనే ఇంక ఏ పనులైనా స్టార్ట్ చేసుకుంటాను అన్నమాట. అండ్ మంచిదంట అట్లనే అట్లా చేస్తే. అండ్ ఇక్కడికి వచ్చేసరికి అయితే ఇంకా బోళ్ళన్నీ సర్దుతున్నా అన్నమాట. మా బుడ్డోడైతే ఆడుకుంటున్నాడు, వాళ్ళ అన్నయ్య అయితే మధ్యాహ్నమే వచ్చిండు అనమాట స్కూల్ నుంచి. అసలు ఈ మధ్య డైలీ వర్షాలు పడుతున్నాయి. అండ్ సో ఈ స్కూల్లో వచ్చేసి అయితే ఇంకా వాడు లంచ్ టైంలో తింటుంటే ఆ విండో ఓపెన్ చేసి చేయి కడుగుతుంటే స్కూల్లో వాని చేయి మీదనంట పాము పడిందంట. అసలు షాక్ అయినా నేను ఈ విషయం చెప్పగానే వాళ్ళ సార్ వాళ్ళును టీచర్ వాళ్ళు అయితే మధ్యాహ్నమే ఇంటికి తీసుకొని వచ్చారు. సడన్గా వచ్చేసరికి నేను షాక్ అయినా, ఏమైందిరా ఇంత తొందరగా, మళ్ళీ మేడమును సార్ వాళ్ళు వచ్చిరనమాట.
ఇంకా ఏమైంది అని అంటే ఇట్లా పాము పడింది అని చెప్పగానే అసలు ఒక్కసారి ఫుల్ భయమైంది అన్నమాట. ఈ వర్షాలు పడుతున్నాయి కదా, కొంచెం జాగ్రత్తగా ఉండాలి నిజంగా. ఎటన్నా బయటికి వెళ్ళినా కూడా ఈ వర్ష వర్షాకాలానికి మంచిగా పాములన్నీ చల్లదనానికి బయటకు వస్తూ ఉంటాయి అన్నమాట. సో మా బుడ్డోడైతే తొందరగానే వచ్చిండనమాట మా చిన్నవాడు. ఇంకా అంతా కొంచెం డిప్రెషన్ డిప్రెషన్ అనిపించింది ఒక్కసారి నాకు. ఇక పిల్లలకి ఏదన్నా ఇట్లాంటిది అయిందంటే అస్సలు ఇంకా భరించలేము అన్నమాట. ఒక గంట రెండు గంటల దాకా మైండ్లో అదే తిరుగుతూ ఉంటుంది, ఎందుకైంది ఎందుకైంది అని చెప్పేసి. ఇక్కడ వచ్చేసి అయితే ఇంకా మా చిన్నగాడైతే ఏదైనా ఒకటి చేయి మమ్మీ తిననీకి అని అంటే, ఇక్కడ వచ్చేసి నేను శనగలు అయితే నానబెట్టుకోలేదన్నమాట. అప్పటికప్పటికే చెప్పిండు అనమాట వాడు. సర్లే చెప్పిండు కదా, అయితే ఫస్ట్ నేను కుక్కర్లో వేద్దాం అనుకున్నా, కొన్నే ఉన్నాయి కదా ఏం కాదులే మామూలుగా గిన్నెలో వేసి ఉడికిద్దామని చెప్పేసి ఇట్లా పొయ్యి మీద పెట్టినా అన్నమాట. ఇంకా అంటే రెండు తీర్లు ఉన్నాయి శనగలు, ఒకటేమో వైట్వి ఉన్నాయి, ఒకటేమో మామూలుగా ఇప్పుడు ఇట్లా పొట్టులా ఉంటాయి కదా నల్లవి, అవి ఉన్నాయి అన్నమాట. అవి కొన్ని ఇవి కొన్ని ఉంటాయి. ఇంకా రెండు కలిపి మిక్సీ చేసి ఉడికిద్దామన్నట్టు చేసిన. ఇంకా లాస్ట్కి మళ్ళీ పెట్టే మూమెంట్లో ఏమనిపించింది అని అంటే, ఇందులో కొన్ని చే మామూలుగా పెసర్లు ఉండే, అయితే పెసర్లు ఎప్పుడు తినలే కదా, అవి కూడా పోపుకేసుకుంటే చాలా బాగుంటుందేమో అని చెప్పేసి నీ నా పిచ్చి పని ఏం చేసినా దాంట్లోనే పోసిన అన్నమాట. అవి కూడా అవేమో పెద్ద పెద్దవి, ఇవేమో చిన్నవి. పెసర్లేమో తొందరగా ఉడికినాయి అన్నమాట, ఇవేమో ఉడకలేదు. అసలు ఏంది నాకు ఏం కోపం వస్తుంది, అసలు ఎందుకు పెట్టినా నేను అని చెప్పేసి నా మీద నాకు మస్తు కోపం వచ్చింది. ఇంత ఉడకవు అంత ఉడకవు, మొత్తం కర్రీ లెక్క అయిపోయినాయి అవి. ఇవేమో ఉడుకుతలేవు శనగలు, అండ్ పెసర్లేమో ఎప్పుడో ఉడికినాయి, అవి మొత్తం ఖరాబ్ అయినాయి అన్నమాట. మొత్తం మన పప్పు పప్పు అయిపోయినాయి, మన గ్రేవీ గ్రేవీ అయినాయి అన్నమాట, పప్పు పప్పు కూడా కాదు. ఇంకా ఇంకోసారి పెట్టొద్దురా అనిపించింది అన్నమాట. ఇంకెప్పుడు ఇంకెప్పుడు అని మావాడు అడుగుతూ ఉంటే ఇంకా అవి ఉడికేరా కర్రీ చేసుకుందాంలే అని చెప్పేసి అవి పక్కన పెట్టిన అన్నమాట. అండ్ ఇక్కడ వచ్చేసి అయితే ఇంకా టిఫిన్కి అయితే నానబెట్టిన అనమాట. రెండు మూడు రోజుల నుండి డైలీ ఇంకా ఇడ్లీ చేస్తుంటే ఇంకా పిల్లలకు కూడా మళ్ళీ బోర్గా వస్తుంది అని చెప్పేసి ఇక్కడ వచ్చేసి అయితే దోశకు అని చెప్పేసి నానబెట్టిన అన్నమాట. అండ్ కొంచెం మినపప్పు, బియ్యము అండ్ రాగులు, సజ్జలు అన్నమాట. ఎక్కువ నేను బియ్యం తక్కువ తీసుకునేది, ఈసారి అయితే కొంచెం ఎక్కువనే తీసుకున్నా. ఎక్కువ సజ్జలును రాగులు ఈ మూడు మిక్స్ తోటే చేస్తూ ఉంటాను అనమాట. ఇంకా అందులో కొంచెం పెసర్లు కూడా యాడ్ చేస్తూ ఉంటా. ఎప్పుడో నానబెట్టను, మ్యాక్సిమం నేను ఈరోజు నానబెట్టిందంటే ఒక త్రీ డేస్ యూజ్ చేస్తూ ఉంటా. ఇంకా ఎక్కువ రోజులు యూజ్ చేస్తే మా ఆయన తిడుతూ ఉంటాడు, తీసుకుపోయి వాడవైపో అని చెప్పేసి. అస్సలు తిననీయడు అన్నమాట. అందుకని చెప్పేసి భయానికి కొంచెమే నానబెట్టిన, ఒక టూ డేస్ వస్తే సరిపోతుంది. ఇంక అప్పుడే అప్పుడప్పుడు ఈవినింగ్ కూడా ఉన్నాయా దోశ పిండి ఉందా అని అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు అన్నమాట. ఇంకా టీ అయితే మేము మొత్తం బంద్ చేసినాం అన్నమాట, అసలు తాగట్లేదు. ఇవి అవైతే మిక్సీకి పట్టేసుకొని లాస్ట్కి ఎప్పుడు పడుకునే ముందు నైన్కి అట్లా ఫైవ్కి అట్లా నానబెట్టి నైన్కి అట్లా రుబ్బేసుకొని మంచిగా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను అన్నమాట.
I went to the function. Yesterday homework of
Maths, maths, tables, review. Science, draw a plant. Social, read states and capitals.
Okay, I am ready. Okay, I am.
And ఇక్కడ వచ్చేసి అయితే స్కూల్లో అనమాట పిల్లలు అట్లా టీచర్స్ అయితే ట్రైనింగ్ ఇస్తూ ఉంటున్నారనమాట. ఎప్పుడు అప్డేటు అప్పుడు నా ఫోన్కి అయితే డైలీ మెసేజెస్ అయితే ఖచ్చితంగా వస్తాయి అన్నమాట స్కూల్ నుంచి. కొంచెం అట్లనే ఉండాలి అండి, ఎందుకంటే పిల్లలు హోంవర్క్స్ రాయకున్నా కూడా మనకి చెప్పేటట్టుగా ఉండాలి. అండ్ ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే ఖచ్చితంగా ఇట్లా మంచిగా స్కూల్ నుంచి అయితే వస్తున్నాయి అన్నమాట. కాకపోతే హోంవర్క్ గురించే కొంచెం టెన్షన్, మా చిన్నగాడైతే అస్సలు రాయడు. ఇంకా ఈ ఇయర్ అయితే స్కూల్ అయితే చేంజ్ చేశాను, వాడు ఏం చేస్తాడో ఏమో. అండ్ ఇక్కడ వచ్చేసి అయితే మా కన్నయ్య చూడండి, ఇక్కడ బొట్టు తీసుకుపోయి వాళ్ళ అన్నయ్య వాళ్ళకి పెడతా ఉన్నాడు అన్నమాట. వాళ్ళనైతే హోంవర్క్స్ అయితే అస్సలు రాయనివ్వడు అన్నమాట. పాపం ఇంకా వాళ్ళకి కూడా ఇబ్బంది అవుతుంది కదా రాయకపోతే, ఎంత చెప్పినా అంతే. ఈ ఇక్కడ నేను కిచెన్లో ఉంటే కిచెన్లో ఒక గంట సేపు ఉంటాడు, మళ్ళీ పోయి ఇక్కడ ఇదే డిస్టర్బెన్స్, ఇంకా వాళ్ళు కూడా వీనితోటి ఆడుతూ ఉంటారు అన్నమాట. బొట్టు తీసుకెళ్ళి పెడతా ఉన్నాడు మంచిగా జేజా అని దేవుని రూమ్ దగ్గరికి అయితే వెళ్ళి మొక్కుతూ ఉంటాడు అన్నమాట. మీకు ఇంత చిన్నగా ఉన్నాగా అసలు ఇవన్నీ బుద్ధులు ఎక్కడి నుంచి వస్తాయో ఏమో అని చూస్తే అసలు భలే అనిపిస్తుంది నిజంగా. మా బుడ్డోడు నాకు కూడా పెడుతున్నాడు అన్నమాట ఇక్కడ, నువ్వు కూడా పెట్టుకో మమ్మీ అని చెప్పేసి మమ్మీ. అండ్ vlog అయితే ఇంతే అండి. నా vlogs నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చిన తర్వాత అప్పుడైతే vlog అయితే కంటిన్యూగా చూడండి. అండ్ మీరు ఇచ్చిన లైక్ అయితే నాకు చాలా ఉపయోగపడుతుంది అనమాట. And thank you for watching video అండి. Please subscribe to my channel. Bye friends.